ఇక Himachal Pradesh లో కూడా అదే పరిస్థితి కనిపిస్తోంది. భారీ వర్షాలు కురుస్తున్న Himachal Pradesh లో కులులో కుండపోత వర్షం కురుస్తోంది. క్లౌడ్ బర్స్ట్ కారణంగా అపార నష్టం జరిగింది. ఇళ్లు, హోటళ్లు కుప్పకూలాయి. ఉత్తరాదిలో మళ్లీ భారీ వర్షాలు కురుస్తున్నాయి. Himachal Pradesh లో క్లౌడ్ బర్స్ట్ కారణంగా అపార నష్టం జరిగింది. కులులో బియాస్ నది ప్రమాద స్థాయిని దాటి ప్రవహిస్తోంది. క్లౌడ్ బర్స్ట్ కారణంగా చాలా ఇళ్లు, హోటళ్లు కుప్పకూలాయి. కులు మనాలి మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. నేషనల్ హైవే కొట్టుకుపోవడంతో ట్రాఫిక్ స్తంభించింది. మనాలిలో టూరిస్టులను సురక్షిత ప్రాంతాలకు తరలించారు. చంబా, కాంగ్రా, ఉనా, లాహోల్, స్పితి జిల్లాల్లో స్కూళ్లకు సెలవులు ప్రకటించారు. బిలాస్పూర్, హమీర్పూర్లో విద్యా సంస్థలను మూసేశారు. చంబా, మండి, కాంగ్రా జిల్లాల్లో రానున్న ఇరవై నాలుగు గంటల్లో అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అలర్ట్ జారీ చేసింది. కులు మనాలిలో అధికారులు భారీ సహాయక చర్యలు చేపట్టారు. మండి జిల్లాలో కూడా ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్నాయి. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. ఇళ్లలోకి వరద నీరు ప్రవహించడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మండిలో ఆలయాలలోకి కూడా వరద నీరు ప్రవేశించింది. Himachal Pradesh లో కూడా భారీగా వర్షాలు కురుస్తున్నాయి. కులు మనాలిలో కుండపోత వర్షం కురుస్తోంది. దీంతో కులు మనాలి మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. నేషనల్ హైవే కొట్టుకుపోయింది. దీంతో ట్రాఫిక్ స్తంభించిపోయింది. ఇక మనాలిలో టూరిస్టులనైతే ప్రస్తుతానికి సురక్షిత ప్రాంతాలకు తరలించారు. అయితే చంబా, కాంగ్రా, ఉనా, లాహోల్, స్పితి జిల్లాల్లో ప్రస్తుతం స్కూళ్లకు సెలవులు ప్రకటించారు. బిలాస్పూర్, హమీర్పూర్ గ్రామంలో విద్యా సంస్థలను మూసివేశారు. ఇరవై నాలుగు గంటల్లో మరొకసారి అతి భారీ వర్షాలు కురుస్తాయని హెచ్చరికలు జారీ చేశారు అధికారులు. క్లౌడ్ బర్స్ట్ కారణంగా అపార నష్టం జరిగింది. ఇళ్లు, హోటళ్లు కుప్పకూలిపోయాయి. ఉత్తరాదిలో మళ్లీ భారీగా వర్షాలు కురుస్తున్నాయి. Himachal Pradesh లో క్లౌడ్ బర్స్ట్ కారణంగా అపార నష్టం జరిగింది. కులులో బియాస్ నది ప్రమాద స్థాయిని దాటి ప్రవహిస్తోంది. క్లౌడ్ బర్స్ట్ కారణంగా చాలా ఇళ్లు, హోటళ్లు కుప్పకూలిపోయాయి. ఇక కులు మనాలి మధ్య అయితే రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి.